ఎమ్మిగనూరులో జరుగుతున్న ఈ దారుణాలు
కొద్దిగా డౌన్ చేయాలి.
ప్రతి ప్రాంతాన్ని, ప్రతి స్థలం ఎక్కడైతే స్థలం ఉందో, ఎక్కడైతే పేద ప్రజల స్థలం ఉందో ఎవరూ కూడా వాళ్ళకి అండలేరు అని తెలుసుకొని ఈ విధంగా కబ్జాలు చేయడం చాలా దారుణం. ఏమన్నా అంటే సర్వే నంబర్లు మార్చేసుకొని వస్తారు. ఏమన్నా మేనేజ్ చేయొచ్చు ఈ రోజుల్లో, అది తెలియంది ఎవరికి కాదు. ఆ మేనేజ్ చేసుకొని వచ్చి వీళ్ళని ఇబ్బందులు పెట్టడం, వీళ్ళ స్థలం ఇది నీ నంబర్ కాదు, సర్వే నంబరు, మీరు మార్చుకోండి, మీరు వెళ్ళి వేరే దగ్గర ఎత్తుక్కోండి. మరి ఇన్ని సంవత్సరాలుగా వీళ్ళకి విత్ లింక్ డాక్యుమెంట్స్తో సహా, అంటే సబ్ రిజిస్టర్లో కంటిన్యూస్గా సబ్ రిజిస్టర్ ఆఫీస్లో వీళ్ళకి ఏ విధంగా త్రీ ఫోర్ టైమ్స్ రిజిస్ట్రేషన్ అయింది అంటే ఒకరి దగ్గర నుంచి ఒకరు త్రీ ఫోర్ టైమ్స్ అంటే ఒక దగ్గర నుంచి ఇంకొకరికి, ఇంకొకరి దగ్గర నుంచి ఇంకొకరికి, ఇంకొకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి, వీళ్ళ దగ్గర లింక్ డాక్యుమెంట్స్తో సహా త్రీ టైమ్స్ హ్యాండ్ ఏదైతే వాళ్ళు పర్చేసెస్ అయ్యారో, కొను కొనుక్కున్నారో అవి లింక్ డాక్యుమెంట్స్తో సహా ఉన్నాయి.
జరిగిందన్న యాడ్ చేస్తారా చేస్తాపా అన్నీ ఏం రాలేదప్ప తమ్ముడు, ఏం చేస్తావు అంటే నేను ఎప్పుడు డ్రైవింగ్ చేస్తా ఉంటే బలుపున్నాయి బాగా ఎస్ చెప్పిన దానికే తిరుపతి పోతుందంట, అయ్యప్ప స్వామి పోతుందంట.
వీళ్ళు బ్యాంకులో పేపర్లు పెట్టి లోన్ కూడా తీసుకున్నారు. అంటే ఈ గవర్నమెంట్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, మరి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో సబ్ రిజిస్టర్ గారు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసి, ఇది అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు సర్వే నెంబర్స్ చూడరా?
కరెక్ట్ ఉందా? నాకు కనపడదా లేదు, అట్లా లేదు.
అవి చూడకుండానే రిజిస్ట్రేషన్ చేసేస్తారా? ఈ రోజు సర్వే నెంబర్ మార్చి ఇది మీది కాదు అంటే సర్వేయర్స్ ఎక్కడ పోయారు? పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇది మాది కాదు, ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటారు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయితే ఈ రోజు రా, రేపు రా, ఎల్లుండి రా అంటారు సర్వే చేయడానికి. ఇష్టం వచ్చినట్లు సర్వే నంబర్లు మార్చేసి అమాయకులు కదా వీళ్ళు, ఎక్కడికి వెళ్ళలేరు, పూట కష్టపడితే కానీ పూట గడవని ఈ పేదవాళ్ళకి ఏమైనా చేసేయచ్చు అన్న ఇంత దారుణమైన వ్యవస్థ నిజంగా ఉండడం. వీళ్ళు మున్సిపల్ ట్యాక్స్ కడుతున్నారు, వాటర్ ట్యాక్స్ కడుతున్నారు, అన్ని మున్సిపాలిటీలో అన్ని ట్యాక్సెస్ కడుతున్నారు, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉండి ఈ రోజు ఓవర్ నైట్ వాళ్ళకి వాళ్ళ స్థలం అయి ఉంటే ఇన్ని సంవత్సరాలు ఏం చేశారు, నిద్రపోయారా? ఈ రోజు వచ్చేసి ఇది నా స్థలం అనేసి గోడలలో బండలు పాతుకుంటున్నారు ఇక్కడ. అంటే వీళ్ళు ఏమీ అనలేరు. ఏమన్నా అంటే పోలీస్ స్టేషన్కి రండి. పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది? ఎవరి ప్రభుత్వం ఉంటే వాళ్ళకి సపోర్ట్.
లైన్ కుదిరి.